నేను వెల్కమ్ టు వాయిస్ ఆఫ్ నేషన్ సంగారెడ్డి జిల్లా బడంజీరో పట్టణంలోని జేపీ కాలనీలో జిహెచ్ఎంసీ నిధులు అరవై ఏడు లక్షల రూపాయలతో నూతన సీసీ రోడ్డు నిర్మాణ పనులకు కార్పొరేటర్ మెటక్ తో కలిసి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ జిహెచ్ఎంసీ నిధుల నుంచి జేపీ కాలనీలో అరవై ఏడు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసుకోవడం సంతోషంగా ఉందని కాలనీలో గతంలో వేసిన రోడ్లు ఇరుకుగా ఉండడంతో వాటిని కాలనీ వాసుల కోరిక మేరకు రోడ్డు వెడల్పుకు ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్ మాణిక్యం కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు

జేపీ కాలనీ రోడ్ నెంబర్ త్రీ రోడ్ నెంబర్ ఫోర్ మళ్ళీ మధ్య రోడ్ సిసి రోడ్ కింద అరవై ఏడు లక్షల రూపాయల నిధులు జిహెచ్ఎంసీ నిధులు శాంక్షన్ అయినాయి ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు కూడా మైపాల్ రెడ్డి గారు హాజరు కావడం జరిగింది ఆయన చెట్ల మీదుగా కొబ్బరికాయ కొద్ది ప్రారంభించడం జరిగింది జేపీ కాలనీకి సంబంధించి ఫస్ట్ నుంచి కూడా పడాంచంలో కూడా ఉంది జేపీ కాలనీకి సంబంధించిన బ్రహ్మాండాలు ఉన్నాయి అడ్రస్ ఈజీగా తెలుస్తుంది ఎవరింటికి పోయినా అడ్రస్ తెలుస్తుంది నీట్గా నేరుగా ఉన్న రోడ్లు ఎక్కడంటే పడాంచం మొత్తం మీద జైపికల్లి రోడ్లు కానీ అప్పట్లో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఆ రోడ్లు ఏంటంటే పన్నెండు ఫీట్లు పది ఫీట్ల సీసీ రోడ్లు వేసారు నలభై ఫీట్ల రోడ్డు పన్నెండు ఫీట్ల సీసీ రోడ్ వేయడం వల్ల సరిపోవడం లేదు కాబట్టి జిహెచ్ఎంసీ నిధుల కింద ఇప్పుడు నలభై ఫీట్ల రోడ్ను ఇరవై ఐదు ఫీట్లు ముప్పై ఫీట్ల రోడ్డును ఇంచుమించు పద్దెనిమిది ఫీట్ల సీసీ రోడ్లు వేస్తూ ఈ అల్ల అరవై ఏడు లక్షల రూపాయల నిధులు ఇక్కడ శాంక్షన్ చేసి చేయడం జరిగింది దానికి తోడు మా కాలనీ కూడా జేపీ కాలనీ కూడా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే చాలా కాలం తర్వాత మళ్ళీ ఇక్కడ మేము రోడ్లు పునర్నిర్మించుకుంటున్నాం కాబట్టి రవాణా వ్యవస్థ పెరిగింది అపార్ట్మెంట్స్ ఎక్కువైనాయి ఇళ్ళు ఎక్కువైనాయి కాబట్టి రోడ్డు కూడా పెద్దగా ఉన్నట్టయితే బాగుంటుంది అని చెప్పేసి ఎళ్లకేళ్లకి వాళ్ళ నిధులు శాంక్షన్ అయ్యి పనులు స్టార్ట్ అయినందుకు మా కాలనీ కూడా సంతోషంగా ఉన్నారని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు కూడా మైపాలన గారికి అదేవిధంగా పార్టీ పరంగా కానీ ప్రజల పరంగా కానీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాం